హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే ఈ శ్రావణ మాసంలో మీకు కొత్త విషయం, మంచి విషయం, మన మహిళలకు పనికొచ్చే విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అదేంటంటే మన అఖిల, తన పేరు అఖిల అండి. తను నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ కూడాను. తను ఒక చెల్లెలు లాంటిది నాకు. తను కొత్తగా బోటిక్ పెట్టుకుంది. నన్ను కూడా ఆహ్వానించింది, నాతో పాటు ఫ్రెండ్స్ అందరిని ఆహ్వానించింది. మేమంతా వెళ్ళాము, చూసాము. తన బోటిక్ చాలా బాగుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే తను రాజస్థాన్ వాళ్ళని తీసుకొచ్చిందండి, వర్కర్స్ని. రాజస్థాన్ వర్కర్స్ని ఎందుకు తీసుకొచ్చిందంటే
ఓ ప్రత్యేకత ఉంది. జర్దోషి వర్క్, మిర్రర్ వర్క్, మిర్రర్లో బంజారా మిర్రర్స్, స్మాల్ మిర్రర్స్, అదేవిధంగా జర్దోషిలో స్పెషల్, అదేవిధంగా ముత్యాల వర్కు, ఇలా రకరకాల వర్కులు బోటిక్లో నెంబర్ వన్గా చేస్తారండి. అందుకని రాజస్థాన్ వర్కర్స్తో తను ఈ బోటిక్ని స్టార్ట్ చేసింది.
ఇక్కడికి హాయ్ అఖిల, ఏంటి ఈరోజు స్పెషల్?
లుక్స్ బొటిక్స్ ఓపెనింగ్.
ఓకే, ఏమేం చేస్తారు మీరు?
మేము మగ్గం work, stitching, computer work, any model design twenty four అవర్స్లో డెలివరీ ఇచ్చేస్తాం.
okay, ఓకే, ఈరోజే స్టార్ట్ చేశారు.
ఈరోజే.
All the best Akhila.
Thank you.
ఈ శ్రావణ మాసంలో మనకి ఇంకా బ్లౌజ్ కుట్టలేదు, ఎక్కడ కుట్టించుకోవాలి, వన్ అవర్లో మనకి బ్లౌజ్ స్టిచ్ కావాలి, ఎక్కడ ఎలా ఎలా అని ఆలోచించాల్సిన అవసరమే లేదండి. ఒక్కసారి గంగానమ్మపేటలో ఉన్న లుక్స్కి వచ్చారంటే గంటలో మీకు స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ అడ్రస్కి వచ్చేసేయండి. సాయి గణేష్ ఏజెన్సీస్, గంగానమ్మపేట, తెనాలి. ఆ పైనే థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి. లిఫ్ట్ కూడా ఉంది, మనం మెట్లు ఎక్కాల్సిన అవసరం లేదు. చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటారు.
మరి ఇంకెందుకు ఆలస్యం, గంగానమ్మపేటలో ఉన్న లుక్స్ బోటిక్కి వచ్చేసేయండి. శ్రావణ మాసంలో మీ కల నెరవేర్చుకోండి.